Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి ఎడ్జులు ఉంటాయి కదా మనకి, ఇప్పుడు మీటర్ లైనింగ్ తీసుకుంటే దానికి ఎడ్జులు ఉంటాయి. ఆ ఎడ్జుల సైడ్ అనేది నేను హ్యాండ్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు అలా అయితే కొంచెం పన్నా పెచ్చి వచ్చిద్ది మనకు. దానికి ఏంటంటే చంకల్లో ఖర్చులు అనేవి చాలా తక్కువ పడతాయి అన్నమాట. దానికోసం నేను అది తీసుకుంటాను అనమాట పెద్ద సైజు బ్లౌజులకి. ఇప్పుడు ముందుగా ఎడ్జుల దగ్గర ఒక హాఫ్ ఇంచుకి డ్రాయింగ్ చేశాను, ఓకేనా? చూడండి, ఇప్పుడు హ్యాండ్ మనకి ఎంత పొడుగు ఉందో అంత పొడుగు మనకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ముందుగా పైన మార్కింగ్ చేసుకొని చూడండి. అక్కడ నుంచి ఎడ్జులన్నీ పొడుగు పెట్టుకున్నాం. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది, అంటే పావు ఇంచు కావాలంటే పావు ఇంచు పెట్టుకోవచ్చు, హాఫ్ ఇంచు కావాలంటే హాఫ్ ఇంచు పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. నేనైతే హాఫ్ ఇంచు పెట్టుకున్నాను, కింద పావు ఇంచు పైన హాఫ్ ఇంచు అనేది పెట్టుకొని తర్వాత హ్యాండ్ పొడుగు ఎంత ఉంటే అంత హ్యాండ్ని కరెక్ట్గా షోల్డర్ మధ్యలో నుంచి పట్టుకొని ఇలా డ్రాయింగ్ చేశాను అనమాట. అలాగే మనకి చంక చుట్టుకొలత కలుసుకుంటే తొమ్మిదిన్నర వచ్చిందండి. ఆ తొమ్మిదిన్నరకి క్రాస్గా పెట్టి అక్కడ మార్కింగ్ చేస్తాం. అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా పెట్టి డబల్ ఫోల్డ్ చేసి టేప్ని అట్లా అక్కడ ఒక మార్కింగ్ చేస్తాం. ఎందుకంటే అలా మార్కింగ్ చేసుకుంటే మనకు కరువు షేప్ అనేది నీట్గా తీసుకోవచ్చు అనమాట. అక్కడ ముందు బాక్స్లో తయారు చేసి అక్కడ రెండు ఇంచులకి ఒక మార్కింగ్, తొమ్మిదిన్నరది అయితే రెండున్నర పెట్టుకోవాలి, రెండు పెట్టుకోవాలి. అలాగే మనకి పలానంత చంక రౌండ్ని బట్టి మనకు అక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది వెడల్పు అంటే దాన్ని ఏడున్నర ఉంది, ఆ ఏడున్నరకి అక్కడ మార్కింగ్ చేసి ఈ రెండు పాయింట్లు అనేది కరెక్ట్గా మనం డ్రాయింగ్ చేసుకోవాలి. అలా డ్రాయింగ్ చేసుకొని చూడండి, అక్కడ వన్ ఇంచుకి పెట్టేసి అక్కడ నుంచి మెల్లగా చిన్నగా కుట్టు అలా అలా మార్కింగ్ చేసుకుంటూ అక్కడ స్ట్రైట్గా తీసుకోవాలన్నమాట, ఓకేనా? అక్కడ వన్ ఇంచుకి పెట్టుకొని అక్కడ మధ్యలో ఒక ముప్పావు ఇంచు కానీ లేదా ఒక హాఫ్ ఇంచుకి కానీ మార్కింగ్ చేసుకోవాలి. అంటే సైజు బ్లౌజుని బట్టి మనం మార్కింగ్ చంకలోతు అనేది తీసుకోవాలన్నమాట. చక్కగా నీట్గా అలా కలిపేయాలి ఆ వన్ ఇంచులోకి, ఓకేనా? అదనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. మీకు డ్రాయింగ్ నీట్గా వేసి చూపిస్తున్నాను చూడండి. కరువు షేప్ అనేది ఐబ్రో షేప్ లాగా నీట్గా వస్తుంది అనమాట, ఓకేనా? ఇట్లా మనం కట్ చేసుకుంటే అస్సలు ముడతలు అనేవి రావండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్ cutting అయితే మాత్రం. అసలు ఒక్క ముడత కూడా ఉండదు, మనం ఫిట్టింగ్ ఇచ్చుకోవడంలో ఉంటుంది అనమాట, ఓకేనా? అలా అక్కడ పీస్ పడుతుంది రెండున్నర ఇంచులు ఖర్చులు అనమాట. ఆ రెండున్నరకి అక్కడ కొంచెం అక్కడ ఈ పీస్ అనేది యాడ్ అవుద్ది క్రాస్గా, ఓకేనా? ఇప్పుడు టక్స్లు ఇచ్చుకుందాం.
ఓకేనా? అక్కడ ఒక టక్స్ ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. మనం ఎక్కడెక్కడ మార్కింగ్ చేసుకుంటే అక్కడ ఇచ్చుకోవాలి. అయితే నేను లోజాంకి ఇప్పుడు తీయనండి, తర్వాత తీస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కోసం రెండు లైనింగ్లు నేను కరెక్ట్గా నీట్గా వేసుకున్నాను అనమాట. సమానంగా ఎడ్జ్లన్నీ సమానంగా పెట్టుకొని అయితే బ్లౌజ్ పొడుగు అనేది కొలుస్తున్నాను చూడండి. అలా నాకు వచ్చేసరికి పద్నాలుగున్నర ఉంది పొడుగు అనేది. అయితే నేను కింద ఆ ఎందుకు ఆ ఎడ్జ్లు కాడ అలా మార్కింగ్ చేస్తానంటే మనకి బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్ వేసుకుంటాం కదా, దానికోసం అయితే నేను ముందే ఎడ్జిల్లో తీసేస్తాను అనమాట. ఇంకా స్టిచ్ చేయకుండా మనకి ఎంతైతే అవసరం అంత కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే బ్లౌజ్ పొడుగు అనేది హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకొని, అలా పైన కూడా ఒక హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకొని చూడండి అక్కడి నుంచి చక్కగా ఆ పదిహేను ఇంచుల బ్లౌజ్కి నాకు వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే పదహారు ఇంచులు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? నడుము చుట్టుకొలత చూడండి, అలా కొంచెం కొంచెంగా తీసుకోవాలన్నమాట టేప్ బ్లౌజ్. ఓకేనా? అలా నీట్గా పట్టుకొని కొంచెం కొంచెంగా కొలత వేసుకుంటూ చూసుకోవాలి. అయితే అక్కడ నాకు ముప్పై ఐదున్నర వచ్చింది. ఆ కాజాల పట్టిని ఫోల్డ్ చేసి అక్కడ వరకే తీసుకోవాలి. ఉక్సులు పట్టి కొలవాలి, కాజాల పట్టిని వదిలిపెట్టాలి. ఆ ముప్పై ఐదున్నరకి ఒక వన్ హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసేసి ముప్పై ఆరు పెట్టాను అనమాట. ముప్పై ఆరుని రెండు భాగాలుగా చేస్తే మనకి ఎంత వస్తుంది అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? అలా టేపుని నాలుగు భాగాలుగా చేసుకుంటే నాకు తొమ్మిది పావు వచ్చింది. ఆ తొమ్మిది పావుని అక్కడ మార్కింగ్ చేశాను. అలాగే వన్ ఇంచి డాట్ కోసం, అలాగే రెండున్నర ఇంచులు ఖర్చు కోసం అన్నమాట. ఓకేనా? అలా అలా స్ట్రైట్గా మనం మార్కింగ్ అనేది చేసేయాలి. అలాగే పైన కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయాలి నీట్గా. ఒకటికి రెండు సార్లు మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు క్లియర్గా కని కనిపించాలని. ఓకేనా? అలా ఆ ఖర్చులు కూడా మార్కింగ్ చేసేసాను. అలా మార్కింగ్ చేసేసి నీట్గా అక్కడ రెండున్నర అంటే మామూలుగా రెండున్నర పెట్టుకోవాలి ఎవరికైనా, సోలర్ మూడు ఇంచులు పెట్టుకోవాలి. దీని బ్లౌజ్ ఏంటంటే చాలా తక్కువ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి నేను రెండు పావు పెట్టాను. ఆవిడ ఎక్కువ డీప్ అనేది ఇష్టపడరు, కొంచెం తక్కువే నార్మల్గా వేసుకుంటారు అనమాట బ్లౌజ్ అనేది. అందుకని చెప్పి నేను వచ్చేసరికి చంక పొడుగు వచ్చేసరికి ఆరు పావు తీసుకున్నాను. ఎందుకంటే తొమ్మిదిన్నర వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనం ఆరు పావు అయితే తీసుకోవాలి. ఒక్కొక్కసారి ఆరున్నర తీసుకోవాల్సి కూడా వస్తుంది అనమాట. ఓకేనా? అట్లా మార్కింగ్ చేసేసాను. అట్లా మార్కింగ్ చేసుకొని కరువు షేప్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకొని స్ట్రైట్గా స్కేల్తో స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. అలా వేసుకొని చక్కగా కరువు అనేది నీట్గా డ్రాయింగ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా అలా డ్రాయింగ్ చేసేసి అక్కడ ఒక హాఫ్ ఇంచి ఖర్చు అనమాట. ఎందుకంటే మనకి షోల్డర్లోకి ఖర్చు. అక్కడి నుంచి స్ట్రైట్గా అలా కొలుచుకోవాలి. చూడండి, గీత కింద నుంచి కొలుచుకోవాలండి. కరెక్ట్గా మనకి తొమ్మిదిన్నర అనేది రావాలన్నమాట. ఓకేనా? నాకు కరెక్ట్గా తొమ్మిదిన్నర అయితే వచ్చేసింది. బ్యాక్ నెక్ డౌన్ అన్నది ఎంత ఉందో చూసుకోవాలి. అది బ్యాక్ నెక్ డీప్ అనమాట. నాకు వచ్చి ఆరు ఇంచీలు ఉందన్నమాట. ఆ ఆరు ఇంచీలకు హాఫ్ ఇంచి యాడ్ చేసి ఆరున్నర ఇంచీలు అయితే పెట్టేసాను. ఓకేనా? అక్కడ వచ్చేసరికి రెండు పావు పెట్టాను అనమాట. అంటే చెప్పాను కదా, వాళ్ళు ఎక్కువ డీప్ అనేది ఇష్టపడరు అనమాట. దానికోసం అని చూసారా, చాలా చిన్న నెక్ అనమాట. అందుకే నేను అలానే రెండు పావు అయితే పెట్టాను, కరెక్ట్గా వస్తుంది అని చెప్పేసి. పైన రెండు పావే, కింద కూడా రెండు పావే ఉందండి. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను అక్కడ స్ట్రైట్ లైన్ ఒకటి వేసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నాను నీట్గా. అలా డ్రా చేసుకొని చూడండి, నేనైతే పలక నెక్ అనేది కట్ చేస్తున్నానండి. షోల్డర్ ఇప్పుడు కింద డాట్ కోసం వచ్చేసరికి మనం తొమ్మిదిన్నర ఇంచుల ఖర్చులు పెట్టాం కదా, అక్కడ నుంచి టేప్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డ్ మనం నీట్గా ఇక్కడ నాలుగున్నర ఇంచులు పొడుగు డాట్ పొడుగు పెట్టేసి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పైన ఇక్కడ కింద మనం బెల్ట్ వేసే దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి అనేది పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఓకేనా? ఖర్చులతో సహా అట్లా కొలుచుకొని ఒకసారి చూశాను అనమాట. ఎందుకంటే ఆవిడ బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంది అన్నారు కాబట్టి ఆ హాఫ్ ఇంచు పైకి కట్ చేసుకుంటున్నాను మార్కింగ్. ఎందుకంటే మనకి మనం అక్కడ డాట్ వేసేసరికి ఇది కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. దానికోసం అని చెప్పి అది కూడా ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది, చంకల్లో ముడతలు రావు. ఓకేనా? అలా కట్ చేసేటప్పుడు ఎడ్జులన్నీ సమానంగా ఒకటికి రెండు సార్లు చూసుకొని కట్ చేయండి. ఎందుకంటే లేదంటే నెక్కులు పెద్దవి చిన్నవి అనేవి అవుతాయి అన్నమాట. అందుకని చెప్పి ఏదైనా సరే మనం మార్కింగ్ చేసిన విధానంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా? అలా అలా కట్ చేసుకొని చూడండి నీట్గా. అలా అలా కట్ చేసేయాలి. ఇప్పుడు పలక నెక్ అనేది రెండు బ్లౌజులకి ఒకేసారి నేను కట్ చేసి తీసేస్తున్నాను అన్నమాట. అలాగే ఇప్పుడు బ్యాక్ బెల్ట్ కోసం డాట్ కోసం పెట్టిన మార్కింగ్ డాట్స్ పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ మన చంక దగ్గర కూడా ఒక మార్కింగ్ అనేది ఒక డాట్ అనేది పెట్టుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం చూడండి కరెక్ట్గా నీట్గా ఫ్రంట్ పార్ట్ అలా వేసుకొని ఒక టూ ఇంచెస్కి మనం ఫోల్డ్ చేసుకోవాలి. టూ ఇంచెస్ అయితే సరిపోద్దండి, అందరికీ ఎక్కువ ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఉండదు, చాలా తక్కువే ఫోల్డ్ చేసుకోవాలి. అలా నీట్గా క్లాత్ అనేది దాని మీద పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టేసి నీట్గా సర్దుకొని అక్కడ స్కేల్ పెట్టేసి స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకోవాలి. చుట్టూ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఆ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ ప్రకారంగా మనం డ్రాయింగ్ చేసుకోవాలి. ఇది క్రాస్గా వేసుకుంటే క్రాసు, స్ట్రైట్గా వేసుకుంటే స్ట్రైట్ బ్లౌజ్కి అనమాట. అలా ఇది మన క్రాస్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గా వేసుకున్నాం. ఆ చంక దగ్గర కూడా చక్కగా నీట్గా రౌండ్ అనేది తీసేసేయాలి. చూడండి అలా నీట్గా ఇప్పుడు రౌండ్ తీసుకొని మనకు వచ్చేసరికి బ్యాక్ నెక్ అదే ఫ్రంట్ నెక్ అనేది ఎంత వెడల్పు ఎంత పొడుగు ఉన్నది అనేది మనం చూసుకోవాలన్నమాట ఒకసారి. ఎందుకంటే అలా చూసుకొని మనం చూడండి ఫిట్టింగు అది ఎంత బాగుందంటే అంత బాగుంటుంది అనమాట. నెక్ కూడా చాలా బాగుంటుంది, రౌండ్ షేపే. అది నేను స్టిచ్ చేసిన బ్లౌజేనండి. చూడండి ఒకసారి. చాలా రోజుల క్రితం ఆవిడ రాలేదు, ఈ మధ్య లేరంట ఊర్లో. అక్కడ వచ్చేసరికి నాకు ఆరున్నర ఇంచీలు ఉందన్నమాట. ఇది ఆరున్నర ఇంచీల కాడికి షోలర్ ముందు మూడు ఇంచీలు పెట్టుకొని ఆరున్నర ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసేసాను. అలా మార్కింగ్ చేసి స్ట్రైట్ లైన్ అనేది ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని రౌండ్ షేప్ అనేది తీసేస్తాను అనమాట. ఓకేనా? అలా నీట్గా అలా ఒక రౌండ్ షేప్ తీసుకొని ఇప్పుడు చూడండి షోలరు రెండు షోలర్ని అలా మధ్యలో ఫోల్డ్ చేసి మనం ఫ్రంట్ డాట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ అనేది పట్టుకొని అలా కింద పెట్టి చూసుకోవాలి మనకి ఎంత వచ్చిందంటే. నాకైతే పదమూడు ఇంచీలు వచ్చిందండి. ఆ పదమూడు ఇంచీలకి వన్ ఇంచి యాడ్ చేసుకుని పద్నాలుగు ఇంచీలు అయితే కరెక్ట్గా సరిపోయింది నేను మార్కింగ్ చేసిన దగ్గరికి. అలాగే డాటు, ఆ డాటు కూడా రెండున్నర ఇంచీలు ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మళ్ళీ డాట్ కోసం కూడా రెండున్నర ఇంచులు పెట్టి అలాగే ఒకటి ఒకటి పెట్టి ఇది రెండున్నరకి హైట్ అనేది డ్రా చేసుకొని చక్కగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను చూడండి. ఓకేనా? అలా అలా మార్కింగ్ చేసుకొని ఉక్స్ పావించి పైకి వదులుకొని నాలుగో ఉక్స్ దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? అలాగే ఇక్కడ ఆ రౌండ్ షేప్ లాగా ఆ పాయింట్ అనేది దాంట్లో కలిపేసేయాలి నీట్గా. ఇప్పుడు ఒకసారి మనకు ఆ నడు చంక దగ్గరకు వచ్చే పీస్ జాయింట్ వస్తుంది కదా, అది కూడా ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచి లోపలికి డ్రాయింగ్ చేసుకొని లోచంక అనేది తీస్తున్నాను. ఒక పావు ఇంచి కానీ హాఫ్ ఇంచి కానీ, అంటే సన్నగా ఉన్న వాళ్ళకైతే పావు ఇంచి చాలండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మనం హాఫ్ ఇంచి ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. అక్కడి నుంచి టూ ఇంచెస్కి ఒక దగ్గర మార్కింగ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ టూ ఇంచెస్కి అక్కడి నుంచి నాలుగు ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసి డ్రాయింగ్ చేసేసాను. ఓకేనా? అలా నీట్గా కట్ చేసేయండి చుట్టూ.
అలా బ్లౌజ్ అయితే చాలా బాగుంది అన్నారండి. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ సూపర్ ఉందంట. చాలా బాగా. అంటే నేను దీనికి ఏం చేశానంటే సెల్ఫ్ పైపింగ్ వేసానండి. చాలా బాగా వచ్చిందనమాట. కలంకారీ బ్లౌజ్ కదా, చాలా నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందనమాట. అలా చూడండి, అలా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ cutting కానీ చాలా బాగుంటుందండి. అసలు మా మనకి ఎక్కడ కూడా మార్కింగ్లు కానీ ఏవి కూడా చక్కగా నీట్గా ఉంటుంది అనమాట బ్లౌజ్ అనేది. కానీ ఇప్పుడు సేఫ్ బెల్ట్ కోసం మనం క్లాత్ అనేది తీసుకోవాలి. ఈ సేఫ్ బెల్ట్ కోసం నాకు దగ్గర దగ్గరగా పావు తక్కువ నాలుగు ఇంచీలు అయితే సేఫ్ బెల్ట్ తనది ఉంది. అలాగే ఇటు మూడున్నర ఇంచీలు పెట్టుకున్నాను. పెట్టుకుని చక్కగా మార్కింగ్ అనేది చేసేసాను. ఓకేనా? అలా తనకి ఎందుకంటే కొంచెం ఫ్రంట్ భాగం కొంచెం ఎక్కువ ఉంటుంది అన్నమాట, అందుకని కొంచెం ముందు పొడుగు ఎక్కువ ఉంది. అలాగే ఇప్పుడు ఈ డిజైన్ ఎలా ఉందో చూసుకొని కరెక్ట్గా డిజైన్ అంతా ఒకే వైపు వచ్చేటట్టు చూసుకొని మనం నీట్గా అలా పరుచుకొని ముందుగా హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, అలా నీట్గా పెట్టేసి హ్యాండ్ అలా ఒక పావు ఇంచి ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసేసాను. హ్యాండ్ cutting అయితే అయిపోయింది చూడండి. అలా ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ కోసం నీట్గా అట్లా ఫోల్డింగ్ ఉన్నది మన వైపు ఉంచుకొని ఎడ్జ్లో అవతల వైపు పెట్టుకొని చక్కగా అట్లా క్లాత్ని పరుచుకొని నీట్గా కట్ చేసేసేయాలన్నమాట మనకి. ఓకేనా? అలా కొంచెం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ మీ ఇష్టం అనమాట. మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా కట్ చేసుకోండి. ఓకేనా? అలా అలా అనమాట నీట్గా కట్ చేసేసాను. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఎలా అయితే క్రాస్గా వేసామో అదే మెథడ్లో వేసేసి నీట్గా కట్ చేసేయాలి. అలా నీట్గా. ఓకేనా? అలా అలా కట్ చేసేసి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ ఇది. అలాగే shape belt, hand part, shape belt ఇంకా ఇది కట్ చేయాలి, హ్యాండ్ పార్ట్ కట్ చేశాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం క్లాత్ అనేది తీసుకొని అట్లా టూ ఫోల్డింగ్ చేశాను అనమాట. అంటే మనకు షేప్ బెల్ట్ సరిపోద్ది చాలదు అనేది. అలాగే క్రాస్ పీసులు కూడా మనకు కావాలి కదా, అది కూడా చూసుకొని ఒకేసారి మనం కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా నీట్గా అలా పెట్టేసి ముక్కలన్నీ దాని మీద ఇంక పెట్టుకొని అందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు మీకు ఏ ప్రాబ్లం అయినా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మీరు ఏదైనా నేర్చుకోవాలన్నా మీకు ఉపయోగపడుతుంది, ఓకేనా? Bye bye friends.